కోరుతా ఉన్నా.
యాడున్నావు నువ్వు?
జై భగీరథ! జై భగీరథ! నేను ఒక్కసారి అంటే మీరు రెండు సార్లు అనాలి. జై సగర అంటే జై జై సగర. ఇది మన స్లోగన్. జై సగర!
జై జై సగర!
జై భగీరథ!
జై జై భగీరథ!
మేము ఎక్కడ పోతే మా పిల్లలు కూడా అక్కడ తీసుకుపోవడం వల్ల మా పిల్లలు చదవలేదు. అందుకనే ఇటువంటి పరిస్థితులు ఏర్పడి అదొకటి మాకు అవకాశాలు ఇట్లా బీసీడీ అంటాడు. మేము ఓసీ పక్క ప్లేస్ల సీరియల్ నెంబర్ 30 వల్ల గతంలో ఎన్టీ రామారావు గారు అప్పుడు మహానుభావుడు బీసీడీలో.
రాష్ట్ర ముఖ్య సలహాదారులు శ్రీ ఆర్బి ఆంజనేయులు సగర గారు అభిమతం మేరకు ఎన్నికల్లో పోటీ చేసి నా జాతికి సేవ చేస్తా అని చెప్పి ముందుకొచ్చి అఖండ మెజారిటీతో విజయం సాధించి మీ ముందు కూర్చున్నటువంటి ఈ జిల్లా అధ్యక్షులు శ్రీ మోడల తిరుపతయ్య సగర్ గారు, అదేవిధంగా వారితో పాటు ప్రధాన కార్యదర్శిగా విజయం సాధించినటువంటి చంద్రాయణ సగర్ గారు, కోశాధికారిగా విజయం సాధించినటువంటి సత్యం సగర గారు, రాష్ట్ర నేను
మోడల్ తిరుపతయ్య సగర జిల్లా అధ్యక్షునిగా
జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, ఎలాంటి భేదాభిప్రాయాలకు తావు ఇవ్వకుండా
బాధ్యతలు స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలు కట్టుబడి ఉంటానని, ఎలాంటి భేదాభిప్రాయాలకు తావు లేకుండా
నా కులం యొక్క
వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళకి అత్యంత ఆ పిల్లలు చదువుకునే దానిలో వాళ్ళకి అత్యంత అనే దాని మీద ఎవరు ఎంతమంది ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఆ పర్సంటేజ్ ప్రకారం 42% రాజకీయంగా, మిగతా 52% మిగతా అన్నింటికి బీసీలకు సమానం చేయాలి. అందులో మన సాగర్ల కులం ఎంత పర్సంటేజ్ వస్తే వాళ్ళకు కూడా అన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మన ఢిల్లీ పోయి గౌరవ ఎంపీలకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ ప్రజెంటేషన్ చేస్తున్నాడు.
రే దగ్గర కొనేక రే, కెమెరా కట్టం అవుతుంది, కెమెరా కట్టం అవుతుంది, మీరా కెమెరా కట్టం అవుతుంది.
దాని ఉద్దేశం ఏంటంటే పార్లమెంటులో బీజేపీ నిలదీసి ఆ బిల్లు పాస్ చేస్తే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో రోల్ మోడల్ అవుతుంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనం ఆ విషయంలో అభినందన చేయాలి. దాంతో పాటు మనలు రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్లు కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. దానికి సంబంధించి జీవో నెంబర్ 29లో కాంట్రాక్ట్ విషయంలో కానీ టెండర్ల విషయంలో కానీ ఆ 3% ఇచ్చి మన వేరే కులాలు కలిపినట్టున్నారు. అది కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది కూడా ప్రత్యేకంగా సీఎం గారితో మాట్లాడతాం. దాంతో పాటు ఈ ఫెడరేషన్ కానీ కార్పొరేషన్ కానీ దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ అవి స్టేట్ లెవెల్ అయ్యే విషయాలు కాబట్టి ఇక్కడ వనపర్తి జిల్లాకు ప్రత్యేకత ఉంది. ఏం ప్రత్యేకత ఉందంటే నేను వనపర్తి ఎమ్మెల్యేలు, అన్న దేవరకద్ర ఎమ్మెల్యేలు, ఇంకా రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి కొల్లాపూర్ ఉంది, ఒకటి మక్తల్ ఉంది. వాళ్ళిద్దరు మంత్రులు, మన ఇద్దరు మంత్రులు ఇద్దరు ఎమ్మెల్యేలు. మీకు బోనస్ వనపర్తి కాబట్టి సీఎం గారి దగ్గర తీసుకెళ్లి ఆ ఇద్దరు మంత్రులతో మేమిద్దరం పోయి మీ అందరినీ మీ రాష్ట్ర నాయకులను తీసుకెళ్లి గౌరవ రేవంత్ రెడ్డి గారితో ప్రత్యేకంగా మేము కూడా రిక్వెస్ట్ చేసి అది వనపర్తి జిల్లాలో వచ్చి మీకు మొత్తం స్టేట్ మొత్తం న్యాయమయ్యేటట్లు మీకు దగ్గర ఉండి సపోర్ట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మేము ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు మంత్రులను కూడా రిక్వెస్ట్ చేసి తప్పకుండా మీకు టైం ఇస్తాం. మీరు అందరూ వద్దులు, ఇవన్నీ స్టేట్ లెవెల్ చేయాల్సిన అక్కడ చేస్తాం. దాంతో పాటు ఈ వనపర్తికి సంబంధించి కొన్ని మొన్న భగీరథ విగ్రహం ఓపెనింగ్ రోజు కూడా కొన్ని మాట్లాడుకున్నాం. ఆ కమ్యూనిటీ హాల్ కానీ ఆ ఫంక్షన్ హాల్ కానీ ఎక్కడ పెండింగ్ ఉందో మీరు ఎస్టిమేట్ చేసి నేను ఏమన్నా ఇంతవరకు మీరే ఇవ్వలేదు. ఆ ఎస్టిమేట్ చేసి ఇస్తే ఇమీడియట్ గా అది జీవో అతనికి ప్రొసీడింగ్ ఇచ్చేసి దానికి కంప్లీట్ చేసే బాధ్యత అది కూడా చేస్తాం. దాంతో పాటు ఇక్కడ వనపర్తిలో మినీ ట్యాంక్ బండ్ ఉంటుంది, నల్ల చెరువు, దానికి ఆల్రెడీ అంబేద్కర్ గారి పేరు పెట్టున్నాం. ఆ దాని మీద కొన్ని విగ్రహాలు పెట్టాలన్న ఆలోచన ఉంది. మీరు అడిగినట్లు ఆ వనపర్తి.
నల్ల చెరువు మీద, మినీ ట్యాంక్ బండ్ మీద భగీరథ విగ్రహం కూడా మనం పెట్టుకుందాం. పర్మిషన్ అది కూడా తొందరలో అది కూడా వేసుకుంటాం. దాంతో పాటు రాజకీయంగా చాలా మంది మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వనపర్తిలో మొట్టమొదటి నామినేషన్ పోస్టు ఇక్కడ ఉన్న గోవర్ధన్ సాగర్ గారికి కూడా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇచ్చి మనం వనపర్తిలో గౌరవించుకున్నాం. దాంతో పాటు ఇక్కడ వనపర్తి పట్టణ అధ్యక్షుడు కూడా చీర్ల చంద్ర గారు ఇక్కడనే ఉన్నారు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవించుకుంటుంది. దాంతో పాటు సత్యం ఉన్నాడు, దాంతో పాటు జనార్దన్ గారు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు చాలా మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అందరినీ గౌరవించుకుంటుంది. మీరు అన్నట్లు ఇక్కడ వనపర్తి నియోజకవర్గంలో 15 మండలాలు ఉంటాయి. 15 మండలాల ప్రాతిపదికగా ఎక్కడెక్కడ ఏ విలేజ్ లో ఏ మండలంలో మండలం ఎక్కువ ఉన్నారు దాని ప్రకారం పక్కా మండలంతో అందరితో మాట్లాడుకొని మేము రాజకీయంగా మీకు ఏమేమి చేయగలం 100% న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అది తప్పకుండా మేము పాటిస్తాం. దాంతో పాటు ఈ వనపర్తికి సంబంధించి ఇంకా ఇవన్నీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ వచ్చినా ఇంతకు ముందు మీరు ఆశీర్వదించారు, దీవించారు. ఈ మీరు అడిగిన స్టేట్ లెవెల్ సీఎం గారి దగ్గర కావాల్సిన సీఎం గారి దగ్గర తీసుకెళ్తాం. మేము చేయాల్సిన వనపర్తిలో తొందరగా మేము కూడా చేసి పెడతాం. ఇక్కడ మేము చేయాల్సిన అన్ని పనులు మేము చేసి పెడతాం. కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక ముందున్న మీ ఇక్కడ ఉన్న మన సాగర సోదరులందరూ మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఈ 10 సంవత్సరాలు రాష్ట్రం ఎండిపోయింది. ఇంకొక 10 నుంచి 15 సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉంటారు. కాబట్టి మీరందరూ రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని అందులో మీరు కూడా మీరందరూ ఇప్పుడు మీరు అడిగిన వాళ్ళు మనలో చెప్పి.